ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 వచనము. కానీ మన పౌరసత్వం పరలోకములో ఉంది. దాని నుండి మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు కోసం మనం ఎదురు చూస్తున్నాం. ఈ వచనం నుండి మనం 3 పాఠాలు నేర్చుకుంటున్నాం. మొదటగా, విశ్వాసులు ఈ లోకానికి కాదు, పరలోకానికి చెందినవారు. మా పౌరసత్వం పరలోకములో ఉంది అనేది మనం భూమిపై తాత్కాలిక నివాసితులమని మనకు గుర్తు చేస్తుంది. పాఠం: మీ నిజమైన గుర్తింపును దృష్టిలో ఉంచుకుని జీవించండి. కేవలం భూ సంబంధమైన దేశంగా కాకుండా దేవుని రాజ్య పౌరుడిగా. ప్రత్యేక సూచనలు: యోహాను 17:14 నుంచి 16, హెబ్రీ 11:13 నుంచి 16, కొలస్సీ 3:1 నుండి 3, 2 కొరింథీ 5:1, ఎఫెసీ 2:19, మొదటి పేతురు 2:11. 2, క్రైస్తవులు ఆశాజనకమైన నిరీక్షణతో జీవిస్తారు. మనం రక్షకుని కోసం ఎదురు చూస్తున్నాం. మన జీవితాలు క్రీస్తు తిరిగి వస్తాడనే ఆశ మరియు నిరీక్షణతో గుర్తించబడ్డాయి. పాఠం: లోక కష్టాలను చూసి నిరుత్సాహపడకండి. యేసు తన ప్రజల కోసం మళ్ళీ వస్తున్నాడు. ప్రత్యేక సూచనలు: తీతు 2:13, మొదటి తెస్సలోనిక 4:16 నుండి 17 వచనాలు, హెబ్రీ 9:28, యోహాను 14:2-3, రోమా 8:25, 23 నుంచి 25, ప్రకటన 22:12. మూడవదిగా, యేసుక్రీస్తు ప్రభు మరియు రక్షకుడు. పౌలు ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి ప్రస్తావించాడు. ఆయన దైవిక అధికారం మరియు రక్షణ మిషన్ను రెండిటిని ధృవీకరిస్తాడు. పాఠం: మనం రక్షకుడి కోసం వేచి ఉండము. ఇప్పుడు పరిపాలించి మహిమతో తిరిగి వచ్చే మన రాజు కోసం మనం వేచి ఉంటాం. క్రీస్తులో ప్రత్యేక సూచనలు: అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 11 వచనము, ఫిలిప్పీ 2:9 నుంచి 11, రోమా 10:9, మొదటి కొరింథీ మొదటి అధ్యాయం 7 నుంచి 8, ప్రకటన మొదటి అధ్యాయం 7, మత్తయి సువార్త 24:30 నుంచి 31 వచనాలు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.